పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. ఉదయం పదకొండు గంటలు అయింది. బ్యాంక్ అంతా సందడిగా ఉంది. స్టాఫ్ అంతా పనిచేసుకుంటున్నారు. ఫోన్ మోగింది. అటుగా వెళ్తున్న అటెండర్ ఫోన్ తీశాడు. హలో, ఇది పలానా బ్యాంక్ బ్రాంచేనా అని అడిగింది ఓ పురుష కంఠం. అవునండి అన్నాడు అటెండర్. అక్కడ పప్పు పద్మావతి గారు పనిచేస్తున్నారా? పద్మావతి గారు ఉన్నారు, మరి ఆవిడ ఇంటి పేరు ఏమిటో తెలియదు చెప్పాడు అటెండర్. ఒక్కసారి కొనుక్కు వస్తారా ప్లీజ్ బతిమాలాడు అవతల వ్యక్తి. లైన్లో ఉండండి అంటూ వెళ్ళాడు అటెండర్. కంప్యూటర్ ముందు కూర్చొని ఏదో ఎఫ్డి వివరాల కోసం కుస్తీ పడుతోంది పద్మావతి. కంప్యూటర్లో కాస్త ప్రాబ్లం వచ్చింది. పక్క సీటు శంకర్ వచ్చి సహాయం చేస్తున్నాడు. అటెండర్ వచ్చాడు. అమ్మా, మీ ఇంటి పేరు పప్పువారేనా అని అడిగాడు. చిర్రెత్తుకొచ్చింది పద్మావతికి. పొద్దుటి నుంచి కంప్యూటర్ ఏడిపిస్తోంది. విసిగిపోయింది పద్మావతి. ఇప్పుడు అర్జెంటుగా నా ఇంటి పేరెందుకు నీకు? పెళ్లి సంబంధం వెతుకుతావా? విసుక్కుంది. కాదమ్మా, మీకోసం ఫోన్ వచ్చింది. పప్పు పద్మావతి గారున్నారా అని అడుగుతున్నారు. మీ ఇంటి పేరు నాకు తెలియదు కదా, అందుకే అడిగాను అన్నాడు అటెండర్. ఫోన్ చేశారా? ఎవరు? అడిగింది పద్మావతి. ఏమో, లైన్లో ఉన్నారు చెప్పాడు. వెళ్ళి చూసిరండి అన్నాడు శంకర్. ఫోన్ దగ్గరికి వెళ్ళింది పద్మ. హలో అంది. మీరు పప్పు పద్మావతి గారేనా అండి? అడిగింది ఆ కంఠం. అవునండి, మీరెవరు? అడిగింది. మీరు విజయనగరంలో ఉండే పప్పు సుబ్బారావు గారి అమ్మాయేనా అండి? మరో ప్రశ్న. అవునండి, ఇంతకీ మీరెవరో చెప్పండి. అవతల బోలెడు పనుంది అంది విసుగ్గా. ఓ సారీ అండి, మీరు బిజీగా ఉన్నానని అంటున్నారు కదా, లంచ్ తర్వాత ఫోన్ చేస్తాను. బైది బై, నా పేరు కళ్యాణ చక్రవర్తి. మా నాన్నగారి పేరు గోపాలరావు గారు. నేను గోపాలరావు గారి అబ్బాయిని. సర్లేండి, మళ్ళీ ఫోన్ చేస్తాను. అయోమయంగా చూసి వెళ్ళిపోయింది పద్మ. ఆ తర్వాత ఆ ఫోన్ సంగతే మర్చిపోయింది. రెండు గంటలకి లంచ్ బాక్స్ ఓపెన్ చేసింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ లంచ్ తింటున్నారు. అటెండర్ వచ్చి అమ్మా మీకు ఫోన్ అని చెప్పాడు. ఆ బాక్స్ అలా పట్టుకుని ఫోన్ దగ్గరికి వెళ్ళింది. హలో అంది. హలో, పప్పు పద్మావతి గారేనా? అవునండి, మీరు కళ్యాణ చక్రవర్తి గారా? అవునండి. మరో విషయం, మీకు ఇంకా పెళ్లి కాలేదు కదండి? అడిగాడు. ఎవరండి మీరు? ఈ వివరాలన్నీ మీకెందుకు? అసలు మీకేం కావాలి? విసుక్కుంది. మీరు అలా విసుగ్గా మాట్లాడారంటే మీ తప్పేం లేదులేండి. మీ పొజిషన్లో ఎవరున్నా అలాగే మాట్లాడతారు. ఇలా ఎందుకు అడిగానంటే పొద్దున్న ఒక ఆవిడికి ఫోన్ చేశాను. ఆవిడ పేరు కూడా పి పద్మావతి గారే. కాసేపు మాట్లాడాక తెలిసింది ఆవిడికి పెళ్ళి అయిందని. ఆవిడ కూడా ఇప్పుడు మీలాగే విసుక్కున్నారు. అందుకే ముందు జాగ్రత్తగా అడిగాను, ఏమనుకోకండి బతిమాలాడు. కాస్త శాంతించింది పద్మ. సర్లేండి, ఇంతకీ మీరిలా పి పద్మావతిని వెతికి పట్టుకోవాలని ఎందుకు ప్రయత్నిస్తున్నారు? చెప్తాను. మరో ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు సుబ్బారావు గారి అమ్మాయే కదూ? మీది విజయనగరమే కదండి? అవునండి. ఏమిటో మీ ప్రశ్నల వర్షం. మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారా? మళ్ళీ విసుక్కుంది.
కాదండి, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తిని. మా నాన్నగారి పేరు వేణుగోపాలరావు గారు. మాది శ్రీకాకుళం. మా నాన్నగారు నా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. నాకింకా పెళ్లి కాలేదు. మీ సంబంధం కూడా వచ్చిందట మా వాళ్ళ దగ్గరికి. మా వాళ్ళకి నచ్చింది. నీకు నచ్చితే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాం అన్నారు. వింటున్న పద్మావతి కాస్త తడబడింది. పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలుసు. అందులో ఒక సంబంధం అన్నింటిలోకి బాగుందని, అబ్బాయి డాక్టర్ అని అమ్మ చెప్పింది. అతనే ఇతనా? అయినా నాన్నగారు ఫోన్ చేయాలి కానీ అతను డైరెక్టుగా కాంటాక్ట్ చేయడం ఏమిటి? హలో హలో పద్మావతి గారు, పప్పు పద్మావతి గారు అవతల నుంచి వినిపించడంతో ఇహలోకంలోకి వచ్చింది పద్మావతి. ఆ ఏమిటి చెప్పండి అంది. అమ్మయ్య ఉన్నారా? ఉలుకు పలుకు లేకపోతే లైన్ కట్ అయిందేమో అనుకున్నాను. లేదులేండి చెప్పండి. విషయం ఏమిటంటేనండి, మా నాన్నగారు ఫోన్ చేశారు. ఈ వారంలో పెళ్లి చూపులకి రమ్మన్నారు. నాకేమో చాలా పనుంది, తర్వాత వస్తానన్నాను. వారం రోజుల తర్వాత శూన్యమాసం వస్తుందిట, పనికిరాదుట. వెంటనే రమ్మని కంగారు పెడుతున్నారు. అప్పుడు నాకు మంచి ఐడియా వచ్చింది. పెళ్లి కూతురు ఇక్కడే ఉంది. నేను శ్రీకాకుళం వచ్చి, ఆవిడ విజయనగరం వచ్చి, నేను శ్రీకాకుళం నుంచి విజయనగరం వచ్చి ఎందుకు ఇదంతా? మేమిద్దరం ఇక్కడే ఓసారి కలుసుకుని మాట్లాడుకుంటే ఉభయతారకంగా ఉంటుందనిపించింది. మా నాన్నగారితో ఆ మాట చెప్తే సర్లే నేను వాళ్ళ నాన్నగారితో మాట్లాడతాను అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి మీ నెంబర్ ఇచ్చారు, అందుకే ఫోన్ చేశాను అన్నాడు. అయోమయంగా అనిపించింది పద్మావతికి. మనిద్దరం ఇక్కడ మీటై మాట్లాడుకుందామా? అవునండి, మిమ్మల్ని మా వాళ్ళు ఎక్కడో చూశారట, నన్ను మీ బావగారు చూశారట. పెళ్లి చూపులు ఏర్పాటు చేసిన ఎలాగూ మనిద్దరం విడిగానే కూర్చొని మాట్లాడుకుంటాం కదా. ఈ భాగ్యానికి ఎందుకింత హడావిడి? మీరు ఓసారి ఆలోచించి చూడండి. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, లేదంటే మీరే చెయ్యండి. నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి అంటూ ఫోన్ నెంబర్ చెప్పాడు. ఫోన్ పెట్టేసి వచ్చి కూర్చుంది పద్మ. ఎవరు? అడిగింది కొలిగ్ విశాల. ఎవరో ఫ్రెండ్ ఫోన్ చెప్పింది పద్మావతి. ఫోన్ సంభాషణ అంతా నెమరవేసుకుంది. ఆ తరువాత అతని రీజనింగ్ బాగానే ఉన్నట్లు అనిపించింది. సర్లే చూద్దాం అనుకుంది. ఆ రాత్రి తండ్రి ఫోన్ చేశాడు. మంచి కుటుంబం, ఇద్దరు కొడుకులు, ఇతను రెండోవాడు, పెద్దతను ఇంజనీరు, పెద్ద కోడలు కూడా డాక్టరే. అంతా బాగుంది. ఈ సంబంధం కుదిరితే బాగుంటుందని మేమందరం అనుకుంటున్నాం. అబ్బాయి ఫోన్ చేశాడన్నావుగా, మరి నీ ఇష్టం. అక్కడ మీరిద్దరూ కలుసుకుని మాట్లాడుకున్నా మాకేమీ అభ్యంతరం లేదు. లేదు ఈ శూన్యమాసం వెళ్ళేదాకా ఆగమన్నా పర్వాలేదు. నువ్వు ఆలోచించుకో, ఏ విషయం నాకు ఫోన్ చేసి చెప్పు అన్నారు. కాసేపు సీరియస్గా ఆలోచించింది. పద్మకి ఇక్కడే మాట్లాడుకుంటే బాగుంటుందేమో అనిపించింది. మళ్ళీ ఊరికి వెళ్ళాలంటే లీవ్ ప్రాబ్లం. పెళ్ళి సెటిల్ అయితే చాలా లీవ్ కావాలి. అందుకే అతనికి ఫోన్ చేసి చెప్పాలనుకుంది. బ్యాంకుకి వెళ్ళాక ఆ నెంబర్కి ఫోన్ చేసింది. No reply. Lunch టైంలో అతనే ఫోన్ చేశాడు. నమస్కారం పద్మావతి గారు అన్నాడు. నమస్కారం కళ్యాణ్ చక్రవర్తి గారు సమాధానం చెప్పింది. చిన్నగా నవ్వాడు. మీ నాన్నగారితో మాట్లాడారా అడిగాడు. మాట్లాడానండి, నిర్ణయం నాకే వదిలేశారు. నేను మీరు చెప్పిన పద్ధతే ఉభయతారకంగా ఉంటుందని ఆలోచిస్తున్నాను చెప్పింది. వెరీ గుడ్, అయితే మనం ఎక్కడైనా కలుసుకొని మాట్లాడుకుందాం అన్నాడు. అలాగే, ఎక్కడ మీట్ అవుదాం? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ఇంట్లో కలుసుకోవచ్చు.
సూచించాడు. వద్దండి, అంత క్లోజ్ ఫ్రెండ్స్ నాకెవరూ లేరు. నాకు డిటో. ఓ పని చేద్దాం, ఇందిరా పార్కులో కలుసుకుందామా అన్నాడు. అక్కడ? అవునండి, ఈ లుంబిని పార్కు నెక్లెస్ రోడ్డు వచ్చాక ఇందిరా పార్కు కాస్త ప్రశాంతంగానే ఉంటుంది. ఈ ఆదివారం సాయంత్రం ఆరున్నరకి మీకు ఓకేనా? ఓకే, కానీ ఓ సందేహం, మిమ్మల్ని నేనెలా గుర్తుపట్టడం అంది పద్మ. నిజమే కదూ, నేను తెల్లగా పొడుగ్గా ఉంటాను, నాది నొక్కులు జుట్టు చెప్పాడు. ఏమిటండి ఈ వివరాలు, ఇలా చెప్తే ఎలా గుర్తుపడతాను అంది పద్మ. నేను నల్ల pant, light cream colour Vivaldi readymade shirt వేసుకొస్తాను, సరేనా? శ్రీరామచంద్ర రెడీమేడ్ షర్ట్ను పోల్చుకోవడం ఎలా? లేబుల్ మెడ దగ్గర కదా ఉంటుంది, కనిపెట్టడం కష్టం కదూ. నిజమేనండి, నాకు ఆ ఆలోచనే తట్టలేదు. ఇలా లాభం లేదు, కానీ ఓ పని చేద్దాం. ఇవాళ నాకు అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్తున్నాను. నా ఫోటో మీకు పంపిస్తాను, రేపు సాయంత్రం వస్తాను, ఎల్లుండి మనిద్దరం కలుసుకుందాం, సరేనా అన్నాడు. సరే, ఆ పని చెయ్యండి. మరి మీరు నన్ను ఎలా గుర్తుపడతారు? నా ఫోటో పంపించనా అంది. ఎందుకండి, మీరు నన్ను గుర్తుపడతారు కదా, నా దగ్గరికి వచ్చి పరిచయం చేసుకోండి అన్నాడు చక్రవర్తి. సరే అలాగే అంది పద్మ. తనకి తెలియకుండానే అతని ఫోటో కోసం ఎదురు చూసింది. మధ్యాహ్నానికి మనిషి వచ్చి అతని ఫోటో ఇచ్చాడు. నిజంగా బావున్నాడు. ఊరి నుంచి రాగానే మళ్ళీ ఫోన్ చేశారు. ఆరున్నరకి పది నిమిషాలు ముందే వస్తాను, గేటు దగ్గరే వెయిట్ చేస్తాను అని చెప్పాడు. ఆదివారం రానే వచ్చింది. అనుకున్న సమయానికి బయలుదేరింది పద్మ. చక్కగా తయారై ఆటో ఎక్కింది. గమ్యం చేరింది. ఆటో దిగే ముందే హ్యాండ్ బ్యాగ్లోని అద్దం తీసి ఓసారి రేగిన జుట్టు సవరించుకుంది. ఆటోకి డబ్బులిచ్చి పంపించింది. ఎందుకో నెర్వస్గా అనిపించింది. అంతలోనే సర్దుకుని లోపలికి వెళ్ళింది. చుట్టూరా చూసింది. ఆ సాల్తీ ఎక్కడా కనిపించలేదు. గేటు వంక చూస్తూ నిలబడింది. ఐదు నిమిషాలు గడిచిపోయాయి. చిరాగ్గా అనిపించింది. ఇదేమిటి, చెప్పిన ప్రకారం పది నిమిషాలు ముందు రాకపోయినా టైంకైనా రావడం మర్యాద. చూస్తుండగానే మరో ఐదు నిమిషాలు గడిచిపోయాయి. ఇంకో ఐదు నిమిషాలు చూసి వెళ్ళిపోదాం అనుకుంటుండగా దూరంగా కనిపించాడు సదరు సాల్తీ. పార్కులోంచి ఇంచుమించు పరిగెత్తుకు వస్తున్నాడు. ఇన్షర్ట్ చేసుకున్నాడు. అది చెదిరిపోయి సగం బయటికి వచ్చేసింది. జుట్టు చెదిరిపోయింది. మొహం నిండా చెమటలు. ఓ చేత్తో రెండేళ్ల పిల్లాడిని ఎత్తుకున్నాడు. రెండో చేతిలో ఓ బ్యాగ్ ఉంది. గేటు దగ్గరికి రాగానే ఆత్రంగా అటు ఇటు చూశాడు. పద్మ మీద నిలిచిపోయాయి అతని చూపులు. చిన్నగా నవ్వింది పద్మ. వెంటనే దగ్గరికి వచ్చాడు. మీరు పద్మావతి గారేనా అడిగాడు. అవునండి అంది పద్మ. సారీ అండి, వెరీ సారీ, రావడం అరగంట ముందే వచ్చాను. ఇదిగో వీడితో సరిపోయింది అతను చెప్తుండగానే ఆ పిల్లాడు జారిపోయి పరిగెత్తాడు. ఒరే గుండు ఆగరా అంటూ చేతిలోని బ్యాగ్ పద్మకిచ్చి వాడి వెనక పరిగెట్టాడు. అయోమయంగా చేతిలోని బ్యాగ్లో ఏమున్నాయో చూసింది పద్మ. పాల సీసా, మంచినీళ్ల సీసా, బిస్కెట్లు, చాక్లెట్లు, చిన్న టవలు, ఓ జత బట్టలు, కాసిని బొమ్మలు, ఓ చిన్న దుప్పటి ఉన్నాయి. ఈ పెళ్ళికొడుకేమిటి, ఈ పిల్లాడేమిటో బొత్తిగా అంతుపట్టలేదు. ఛ, ఎరక్కపోయి వచ్చాను అని విసుక్కుంది పద్మ. అంతలో పిల్లాడిని ఎత్తుకుని వస్తున్నాడు కళ్యాణ్. సారీ అండి, అలా వెళ్ళి కూర్చుందాం రండి అంటూ ఆ బ్యాగ్ అందుకున్నాడు. మీ వ్యవహారం నాకు నచ్చలేదు, నేను వెళ్తాను అని చెప్పాలని నోటిదాకా వచ్చింది. కానీ ఓ పది నిమిషాలు మాట్లాడి వెళ్దాం అని అతని వెంట వెళ్ళింది.
ఓ చెట్టు కింద కూర్చున్నారు. ఈ బాబు ఎవరు? అడిగింది పద్మ. నా మొగుడు విసుగ్గా చెప్పాడు కళ్యాణ్. ఆ బుజ్జిగాడు కళ్యాణ్ ఒళ్ళోంచి దిగాడు. బూబూ అన్నాడు బాబు. ఓ అలాగే అంటూ బ్యాగ్ తీసి అందులోంచి మంచినీళ్ళ బాటిల్ తీసి వాడికిచ్చాడు. వాడు విసిరి కొట్టాడు. ఓ బూబు అంటే పాలు, గాగా అంటే నీళ్లు కదూ, మీ అమ్మ చెప్పింది, నేనే మర్చిపోయాను అంటూ ఆ సీసా లోపల పెట్టి పాల సీసా తీసి అందించాడు. వాడు కళ్యాణ్ ఒళ్ళో పడుకుని దర్పంగా కాలు మీద కాలు వేసుకుని పాలు తాగసాగాడు. ఎవరండి ఈ బాబు? ఓర్పు పూర్తిగా నశించింది పద్మకి. కళ్యాణ్ కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. ఏం చెప్పనండి, అంతా నా కర్మ అంటూ జోబులోంచి రుమాలు తీసి కళ్ళు ఒత్తుకుని చెమటలు తుడుచుకున్నాడు. రేగిపోయిన జుట్టు చేత్తో సర్దుకున్నాడు. చెప్పాలంటే అదో పెద్ద గాథ. వీళ్ళ అమ్మ నా క్లాస్మేట్ కమ్ ప్రాణ స్నేహితురాలు. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయాడు కళ్యాణ్. వీళ్ళ అమ్మ పేరు రాధ. మేమిద్దరం తొందరగానే మంచి స్నేహితులం అయిపోయాం. థర్డ్ ఇయర్ యాన్యువల్ డే ఫంక్షన్కి అభిజ్ఞాన శాకుంతలం నాటకం వేశాం. రాధ శకుంతల, నేను దుష్యంతుడిని. వింటున్న పద్మకి ఒళ్ళు మండుకొస్తోంది. అదేమీ పట్టించుకోనట్లు చెప్పుకుపోసాగాడు కళ్యాణ్. అనుకోకుండా ఆ ఫంక్షన్ టైంకి వచ్చాడు మా అన్నయ్య శ్రీకాంత్. వాడు కొత్తగూడెంలో ఉద్యోగంలో చేరాడు కొత్తగా. ఫంక్షన్ చూశాడు, వెళ్ళాడు. మరుసటి వారం వచ్చాడు. నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానురా అన్నాడు. ఆహా, మా అన్నయ్యకి నేనంటే ఎంత ప్రేమ అని ఆనందపడ్డాను. అది మొదలు ఉండ్రాళ్ళ తద్దికి, రథసప్తమికి, హయగ్రీవ జయంతికి, భావనారాయణ స్వామి రథోత్సవం అని వంకపెట్టి తెలుగు క్యాలెండర్లో ప్రతి పర్వదినానికి నా దగ్గరికి రావడం మొదలుపెట్టాడు. పోనీ నాకు పంపకపోతే పోయే, వాడి సంపాదనలో సరిపుచ్చుకోవాలా, డబ్బులు కావాలి నాన్నగారు అని నాకు రాస్తాడు. చదువుకునే నీకు పంపి, సంపాదించుకునే వాడికి పంపి నేనెక్కడ తంటాలు పడనురా, అసలు ఆయన జీతం అంతా ఏం చేస్తున్నాడో నిలదీసి అడుగు అని నాన్నగారు గోల పెట్టారు. వాడి వ్యవహారం నాకు అయోమయంగా అనిపించింది. ఏమిట్రా నీ గొడవ, నీ రెక్కల కష్టంతో ఆర్టీసీ వాళ్ళని ఎందుకిలా ఉద్ధరిస్తున్నావు అని అడిగాను. నీ మీద బెంగగా ఉంది, చూసిపోవాలని వస్తున్నాను అన్నాడు. ఇంత తరచుగా వచ్చి చూసిపోవడానికి నేనేం చావు బతుకుల్లో లేను కదా, నిజం చెప్పు అని నిలదీస్తే కాసేపు నీళ్లు నమిలి నిజం చెప్పాడు. రాధను ప్రేమిస్తున్నాడుట, నేను రాయబారం జరపాలిట. ఆ మాట చెప్తే ఐహీల్ చెప్పు తీసుకుని అర కిలోమీటర్ తరిమింది రాధ. ఇప్పుడు అసలు నాకు పెళ్ళొద్దు, నేను ఇక్కడ చదువు కంప్లీట్ చేసి ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నానని తెలిసి రాయబారం నడుపుతావా అని తిట్టిపోసింది. ఆ మాటే వాడితో చెప్పాను. అయితే డాక్టర్వి కదా, తేలిగ్గా ప్రాణం పోయే మందేమైనా ఇచ్చి నన్ను కాపాడు అన్నాడు అన్నయ్య. చూస్తూ చూస్తూ ఒక్కగానొక్క అన్నయ్యని ఎలా చంపుకుంటాను, అందుకే మళ్ళీ రాధనే బతిమాలాను. కాస్త మెత్తబడింది. మరి నేను డాక్టర్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, మీ అన్నయ్య ఇంజనీర్ కదా అంది. ఓ సంతేనా, నేను మళ్ళీ ఎంసెట్ రాసి మెడిసిన్ చదువుతా అన్నాడు అన్నయ్య. వద్దులే, వయసు మించిపోతుంది అంది రాధ. మేము ఫైనల్ ఇయర్లో ఉండగా వాళ్ళ పెళ్ళి అయింది. ఆ తర్వాత ఆవిడికి కొత్తగూడెంలోనే ఉద్యోగం దొరికింది. వాళ్ళు అన్యోన్యంగానే ఉన్నారు కానిండి.
రాధకి మాత్రం ఇప్పటికీ నా మీద కోపం తగ్గలేదు. లక్షణంగా చదువుకుని ఏ ఫారెన్లోనో ఉద్యోగం చేసుకుంటూ ఉండాల్సిన దాన్ని నీ వల్ల ఇలా అయిపోయాను అంటుంది. నా మీద పెత్తనం చలాయిస్తుంది. చస్తే నా మాట వినదు. ఇప్పుడు అంతే అయింది. వాళ్ళకేదో ప్రోగ్రాం ఉందిట. అనుకోకుండా మధ్యాహ్నం దిగబడిపోయింది. అక్కడికి పిల్లలు వెళ్ళేది కాదుట. అందుకని వీడిని నాకు అప్పచెప్పింది. నా పెళ్లి చూపులు తల్లి అని బతిమాలినా వినలేదు. మరేం పర్వాలేదులే, రేపు నీకు పుట్టే బిడ్డని రెండేళ్ల దాకా నేనే పెంచుతాను అని చెప్పింది. ఇంకేం చేస్తాను? మన ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేద్దామనుకుంటే మీ ఇంటి ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు. అందుకే ఇలా వచ్చాను. మనం మరోసారి తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు. పద్మకి నవ్వు ముంచుకొచ్చింది. బాబు పాలు తాగి బాటిల్ అవతల పడేసి కూర్చొని బొమ్మలతో ఆట ప్రారంభించాడు. వాడి బుగ్గలు నిమిరింది పద్మ. నీ పేరేంటి నాన్నా అని అడిగింది. తిత్త అన్నాడు వాడు. సిద్ధార్థ ఇంకా రెండో ఏడే, మాటలు పూర్తిగా రావు. ఆ మాట్లాడేవి మనకు అర్థం కావు అన్నాడు కళ్యాణ్. ఆ తరువాత పద్మతో మాట్లాడాలని పాపం మనస్ఫూర్తిగా ప్రయత్నించాడు కళ్యాణ్. పద్మ కూడా సహకరించింది. కానీ సిద్ధార్థతోనే సరిపోయింది ఇద్దరికీ. చూస్తుండగానే ఎనిమిది అయింది. ఇంకా వెళ్తాను అంది పద్మ. పదండి అంటూ పిల్లాడి సామాన్లన్నీ సర్దుకున్నాడు కళ్యాణ్. ఇద్దరూ బయలుదేరారు. నా కారు అన్నయ్య తీసుకెళ్లాడు. నేను ఆటోలోనే వచ్చాను. ఆలస్యం అయింది కదా, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను అన్నాడు కళ్యాణ్. గేటు దాటేసరికి ఎదురుగా వచ్చి ఆగింది మారుతి కారు. ముందు సీట్లోంచి దిగింది రాధ. అమ్మయ్య, ఇక్కడే ఉన్నావా? అక్కడ మా ఫంక్షన్లో మార్పు జరిగింది. ఎవరో పెద్దాయన సడన్గా పోయాడుట. డిన్నర్ క్యాన్సిల్ చేసి హైటీతో సరిపెట్టారు అంది. మరి భాగ్యానికి నా ప్రోగ్రాం అంతా తగలెట్టావు అన్నాడు కళ్యాణ్ కోపంగా. ఇది మరీ బావుంది. ఇలా అవుతుందని నేను కలగన్నానా అంది రాధ. ఈ మాత్రం దానికి కలగనాలా? ఫోన్ చేసి కనుక్కుంటే చెప్పరా? అయినా నా వెర్రిగాని నీకంత తెలివితేటలుంటే ఇకనేం? ఆ బుర్రలో మెదడు లేదు, మట్టి సుద్ద అన్నాడు కళ్యాణ్. నీకంటే నయమేలే అని దెబ్బలాటకి దిగింది రాధ. కారు రోడ్డు పక్కన ఆపి దిగి వచ్చాడు శ్రీకాంత్. ఇష్, మొదలెట్టారా మీ గోల? పోలీసులు చూశారంటే నక్సలైట్ల గొడవ అనుకుని ఎన్కౌంటర్ చేసేస్తారు. కొత్త మనిషిని ఎదురుగా పెట్టుకుని ఏమిటి గొడవ అని మందలించాడు. ఇద్దరూ శాంతించారు. పరిచయ కార్యక్రమం పూర్తి చేశాడు కళ్యాణ్. పదండి, ఎక్కడైనా కూర్చుని ఐస్ క్రీం తిందాం అన్నాడు శ్రీకాంత్. నలుగురు హోటల్కి వెళ్లారు. కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్, ఐస్ క్రీం తిన్నారు. పద్మని వాళ్ళ రూమ్ దగ్గర దించారు. రండి లోపలికి అంది రాధతో. రాధ పద్మ వెంటే వెళ్ళింది. రూమ్ తాళం తీసింది పద్మ. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. నేను నా కొలీగ్ కలిసి ఉంటున్నాం. తను ఊరికి వెళ్ళింది అంది పద్మ. సారీ, ఇవాళ మా వల్ల మీ ప్రోగ్రాం పాడైంది అంది రాధ. పర్వాలేదులేండి, మీతో నాకు పరిచయం అయ్యిందిగా అంది పద్మ. ఇంతకీ మా లక్ష్మణస్వామి మీకు నచ్చాడా? నవ్వుతూ అడిగింది రాధ. తడబడింది పద్మ. మాది మంచి ఫ్యామిలీ. అత్తయ్య గారికి ఇద్దరు కొడుకులే కాబట్టి కోడళ్ళనే కూతుళ్ళులా చూసుకుంటారు. మామయ్య గారు కూడా చాలా మంచివారు. ఎస్టేట్ లేకపోయినా కాస్తో కూస్తో ఆస్తి కూడా ఉంది. అన్నింటినీ మించి మా కళ్యాణ్ చాలా మంచివాడు. అతన్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి సుఖపడుతుంది అంది రాధ. మరి మీ మరిదికి నేను నచ్చానా లేదా అడిగారా అంది పద్మ.
ఇందాక మీరు చెయ్యి కడుక్కునేందుకు వెళ్ళారు గుర్తుందా? అప్పుడు తన అభిప్రాయం నాతో చెప్పాడు. మీరు అతనికి నచ్చారుట అంది రాధ. పద్మ ఏమీ మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. తొందరేమీ లేదు, ఆలోచించుకుని చెప్పండి. ఇక నేను వెళ్తాను అంది రాధ. ఉండండి అంటూ అల్మరాలోంచి ఓ ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసి ఇచ్చింది. సిద్ధార్థకి ఇవ్వండి, పిన్ని ఇచ్చిందని చెప్పండి అంది మెల్లిగా. ఒక్క క్షణం తెల్లపోయింది రాధ. మరుక్షణం పద్మని ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది. కథ సమాప్తం.